Chidatala Apparao గారు కోలమకం, బక్కపల్చని ఆకారం, కమెడియన్కే నవ్వులు పుట్టించే మేనరిజం. మా అమ్మ మాకు ఈ విద్య నేర్పిందిరా అంటూ శ్రీవారికి ప్రేమలేఖ చిత్రంలో లైసెన్స్డ్ భిక్షగాడిగాను, ఆలీబాబా అరడజను దొంగలు చిత్రంలో ఒక దొంగగాను, అదే చిత్రంలో ఆడవేషంలోనూ కొన్ని వందల చిన్న చిన్న వేషాలు వేశారు why Apparao గారు. ఆయన చిడతలు వాయించడంలో దిట్ట కావడం వలన చిడతల అప్పారావుగా అందరికీ సుపరిచితులయ్యారు. ముఖ కవలికలతోనే హాస్యాన్ని పండించిన chidatalaapparao గారు వారి పిల్లలు నవీన్, కృష్ణవేణి తండ్రితో ఉన్న తమ అనుబంధాన్ని, తండ్రిలోని మంచితనాన్ని వారి మాటల్లో. నాన్నగారు పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనే. ఎంతవరకు చదువుకున్నారో సరిగ్గా తెలియదు. రాజమండ్రి నుంచి ఒకేసారి ఐదుగురు కలిసి సినిమా మీద ప్రేమతో మద్రాసు వచ్చారట. నాన్న రాజబాబు గారు, జయకృష్ణ గారు మరో ఇద్దరు వచ్చారట. అందులో రాజబాబు గారు కమెడియన్గా ఎదిగారు. జయకృష్ణ గారు నిర్మాత అయ్యారు. నాన్నగారికి చొరవ లేకపోవడంతో మరీ పెద్ద పెద్ద పాత్రలు చేయలేకపోయారు. నాన్నగారు హిట్ గురించి ఫ్లాప్ గురించి ఆలోచించేవారు కాదు. ఆయనకు రెండూ సమానమే. నాన్నగారికి మొదటి భార్య చనిపోవడంతో చెన్నై వడపళని దేవాలయంలో రెండో వివాహం చేసుకున్నారట. అప్పటికే సినిమా పరిశ్రమలో పనిచేస్తున్న వాళ్ళ అమ్మ వాళ్ళ బాబాయి ద్వారా ఈ సంబంధం వచ్చిందట. అమ్మ పేరు దుర్గా. నాన్నగారికి మేమిద్దరం పిల్లలం. నా పేరు నవీన్ కుమార్, మా అక్క కృష్ణవేణి. మేమిద్దరం చెన్నైలోనే చదువుకున్నాం. ఉదయం నాన్నగారు షూటింగ్లకు, మేము స్కూల్కి వెళ్లడంలో బిజీగా ఉండేవాళ్ళం. అందువల్ల రాత్రులు మాత్రమే అందరం కలిసి కూర్చొని భోజనం చేసేవాళ్ళం. ఆదివారం వస్తే చాలు అందరం కలిసి కింద కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కడుపు నిండుగా భోజనం చేసేవాళ్ళం. ఆయన మాకు ఆ క్రమశిక్షణ అలవాటు చేశారు. ఆ రోజు ఒక ముద్ద ఎక్కువగా తినేవారం. మా నాన్నగారితో ఇంట్లో చాలా సరదాగా జాలీగా ఉండేది. మా ఇంటికి అప్పట్లో పొట్టి సత్యం, రాళ్లపల్లి చలపతిరావు, జయకృష్ణ, రాజబాబు వీరందరూ వచ్చేవారు. నాన్నగారితో అందరూ స్నేహంగా ఉండేవారు. రాళ్లపల్లి గారి ఇంటి నుంచి మామిడికాయలు, ఊరగాయలు వచ్చేవి. కృష్ణంరాజు గారు కూడా ప్రతి పండక్కి స్వీట్స్ వారి తోట నుంచి మామిడి పళ్ళు పంపేవారు. ఆలీ నాన్నగారితో క్లోజుగా ఉండేవారు. బాబాయ్ అని పిలిచేవారు. నాన్నగారు తెలిసిన వ్యక్తిని, తెలియని వ్యక్తిని అందరితోనూ ప్రేమగా ఉండేవారు. ఎవరి డబ్బులు అడిగినా లేదనకుండా ఇచ్చేసేవారు. ఫ్యాన్స్ వస్తే వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళు అడిగిన ఫోటో ఆల్బంలో నుంచి తీసి ఇచ్చేసేవారు. చెన్నైలో మేమున్న బిల్డింగ్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ కోరస్ సింగర్స్ ఉంటుండేవారు. వారంతా మన తెలుగు వాళ్లే. వాళ్లకు పనులు లేకపోతే నాన్నగారు వారికి సహాయం చేయడం నేను మేడ మీద నుంచి చూసి అమ్మకు అక్కకు చెప్పేవాడిని. ఎంతో మందికి గుప్తదానాలు చేశారు నాన్న. ఎంతమంది కమెడియన్స్ ఇండస్ట్రీలోకి వచ్చినా నాన్నగారికి ఎవరి మీద ఈర్ష్య ఉండేది కాదు. వారిలో ఉన్న మంచి గుణాల గురించి చెప్పేవారు. నాన్నగారు మాతో ధర్మ మార్గంలో నడవాలి, ఎవరి దగ్గర చేయి చాపకూడదు, ఎవరికి తల వంచకూడదు అని చెప్పేవారు. ఆయన చనిపోయే వరకు అలాగే ఉన్నారు. తుది శ్వాస వరకు నటిస్తూనే ఉన్నారు. నాన్నగారు నటించిన సినిమాలలో మాకు ఆలీబాబా అరడజను దొంగలు, ఏమండి ఆవిడొచ్చింది, జంబలకిడి పంబ, అల్లరిపిల్ల బాగా ఇష్టం. ఇక తన తండ్రి గురించి కుమార్తె కృష్ణవేణి గారు మాట్లాడుతూ, నాన్నగారితో కలిసి అందరం తిరుపతి వెళ్తే 10 నిమిషాలలో దర్శనం అయిపోయేది. అక్కడ చాలామంది ఫ్యాన్స్ మాతో ఫోటోలు తీయించుకునేవారు. నాన్నగారి ఫ్యాన్స్ను చూస్తే మాకు చాలా సంతోషంగా ఉండేది. ఇప్పటికీ తిరుపతి వెళ్తే మాకు ఆ సంఘటనలు గుర్తుకు వస్తాయి. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాన్నగారికి రాజమండ్రి సీట్ ఇస్తామన్నారు. రాజకీయాలు వద్దు అని అమ్మ అనడంతో నాన్న మానుకున్నారు. ప్రతి సినిమా ప్రివ్యూ నాన్నతో కలిసి చూసేవాళ్ళం. అదో సరదా. రాఘవేంద్ర గారికి, దాసరి నారాయణరావు గారికి నాన్నగారు బాగా క్లోజ్. నాన్నగారికి లంగ్ క్యాన్సర్ వచ్చి ట్రీట్ చేయించుకున్నారు. సినీ పరిశ్రమలో అందరూ సహాయం చేశారు. దాసరి చిరంజీవి గారు, రాళ్లపల్లి గారు, చలపతిరావు, కల్పనారాయ్, ఆలీ ఇంకా చాలామంది వచ్చి నాన్నను పలకరించేవారు. ఎలాంటి మనిషి ఇలా అయిపోయారు అని బాధపడేవారు. సినీ పరిశ్రమ మాకు బాగా సహాయం చేసింది. ఈవీవి సత్యనారాయణ గారి కుటుంబంతో నాన్నగారు బాగా క్లోజ్గా ఉండేవారు. వాళ్ళ పిల్లలను నాన్నను బాబాయ్ అని పిలిచేవారు. వాళ్ళ పిల్లలిద్దరినీ నాన్న షాపింగ్కి తీసుకువెళ్లేవారు. మా కుటుంబంలో మా కజిన్స్ వాళ్లకు నాన్నే పెళ్లి చేశారట. ఎవరు ఇల్లు కట్టుకుందామని వచ్చి అడిగినా డబ్బు సహాయం చేసేవారు. లేదు అనే మాట వచ్చేది కాదట. నాన్నగారు మాకు ఆస్తి కన్నా ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇచ్చారు. అది ఆయన మాకు ఇచ్చిన మంచి ఆస్తి అంటూ chidatalaapparao గారి పిల్లలు తన తండ్రి గురించి గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. chidatalaapparao గారు అల్లరి అల్లుడు, ముద్దుల ప్రియుడు, ఆ ఒక్కటి అడక్కు, లారీ డ్రైవర్, బృందావనం, జానకిరాముడు, అడవి దొంగ, ఎన్టీఆర్ కొండవీటి సింహం, సర్దార్ పాపారాయుడు, వేటగాడు, బొబ్బిలి యుద్ధం వంటి అనేక సినిమాల్లో నటించి ఆకట్టుకున్నారు. ఇక ఇప్పుడు మనం chidatalaapparao గారి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR media channel ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ను మాకు అందించండి ఫ్రెండ్స్.